వెల్కమ్ టు మై ఛానల్ ఈ వీడియోలో కోయట్లో దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ వీడియో వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరిచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినార్ రేట్ అనేది తెలుసుకోవచ్చు అలాగే ఒక దినార్కొచ్చిందను రెండు వందల డెబ్బై రూపాయల రెండు వందల డెబ్బై రూపాయల ముప్పై నాలుగు పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకి చూసుకుంటే కనుక మూడు దినాల ఆరు వందల తొంభై ఐదు పీల్స్ అయితే ఉంది అలాగే పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినాల తొమ్మిది వందల యాభై పీల్స్ అయితే ఉంది అలాగే ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్భై మూడు దినాల తొమ్మిది వందల పీల్స్ అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట పది దినార్ల ఎనిమిది వందల యాభై పీల్స్ అయితే ఉంది నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై ఏడు దినాల ఎనిమిది వందల పీల్స్ అయితే ఉంది అలాగే యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై నాలుగు దినాల్లో ఏడు వందల యాభై పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలు చూసుకుంటే కనుక మూడు వందల అరవై తొమ్మిది దినాల్లో ఐదు వందల పీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ కోయట్లో ఈరోజు దినార్ రేటు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్